ఏపీ ప్రజలకు మరో తుఫాను భయపెడుతుంది. శనివారం తుఫాను ముప్పు తప్పినప్పటికీ దిత్వా రూపంలో మరో ముప్పు పొంచి ఉంది. నైరుతి బంగాళాఖాతంలో శ్రీలంక సమీపంలోని తీవ్ర వాయుగుండం తుఫాను బలపడినట్లు భారత వాతావరణ విభాగం పేర్కొంది. తుఫానుకు దిత్వాగా నామకరణం చేసింది. దీన్ని యోయోన్ సూచించింది. అక్కడ సోక్రోటా ద్వీపంలోని ఒక ప్రసిద్ధ సరస్సు పేరు ఇది.
ఏపీ ప్రజలను మరో తుఫాను భయపెడుతుంది. శనివారం తుఫాన్ ముప్పు తప్పినప్పటికీ దిత్వా రూపంలో మరో ముప్పు పొంచి ఉంది. నైరుతి బంగాళాఖాతంలో శ్రీలంక సమీపంలోని తీవ్ర వాయుగుండం ఉదయం తుఫానుగా బలపడినట్లు భారత వాతావరణ విభాగం పేర్కొంది. తుఫానుకు దిత్వాగా నామకరణం చేసింది. దీన్ని మోమోన్ సూచించింది. అక్కడ సొకోట్రా ద్వీపంలోని ఒక ప్రసిద్ధ సరస్సు పేరు ఇది. నైరుతి బంగాళాఖాతంలో కొనసాగుతున్న దిత్వా తుఫాను గడిచిన 6 గంటల్లో 10 కిలోమీటర్ల వేగంతో పయనించింది. చెన్నైకి దక్షిణ ఆగ్నేయంగా 560 కిలోమీటర్లు, పుదుచ్చేరికి 460 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతం అయ్యింది. ఉత్తర వాయువ్య దిశగా కదులుతున్న తుఫాను నవంబర్ 30వ తేదీ ఉదయానికి తమిళనాడు దక్షిణ కోస్తా తీరాలకు చేరుతుందని వాతావరణ శాఖ పేర్కొంది. తుఫాను ప్రభావంతో నేటి నుంచి కోస్తాంధ్రలో గంటకు 35 నుంచి 45 కిలోమీటర్ల వేగంలో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని తెలిపింది. తుఫాను ప్రభావంతో శుక్రవారం నుంచి మంగళవారం వరకు ఏపీలో పలు ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తాయని అమరావతి వాతావరణ కేంద్రం పేర్కొంది. ఇక శనివారం కొన్ని జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్, ఆదివారం కొన్ని జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది. 30వ తేదీన ప్రకాశం, నెల్లూరు, కడప, అన్నమయ్య, తిరుపతి, చిత్తూరు జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ అయింది. ఆ జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు కురిసేందుకు అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. ఆయా జిల్లాల్లో 20 సెంటీమీటర్లకు మించి వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఇక నేడు శ్రీ పొట్టి శ్రీరాములు, నెల్లూరు, తిరుపతి జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. రేపు పొట్టి శ్రీరాములు, నెల్లూరు, తిరుపతి, అన్నమయ్య, చిత్తూరు జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు. శ్రీ సత్యసాయి, అనంతపురం, వైఎస్ఆర్ కడప, ప్రకాశం, బాపట్ల జిల్లాలకు భారీ వర్ష సూచన ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. ఇక ఆదివారం నాడు చిత్తూరు, అన్నమయ్య, తిరుపతి, వైఎస్ఆర్ కడప, శ్రీ పొట్టి శ్రీరాములు, నెల్లూరు, ప్రకాశం జిల్లాలో భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. నంద్యాల, బాపట్ల, గుంటూరు, పల్నాడు జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు. శ్రీ సత్యసాయి, అనంతపురం, కర్నూలు, ఎన్టీఆర్, కృష్ణా, పశ్చిమ గోదావరి జిల్లాలో భారీ వర్షాలు కురవచ్చని అమరావతి వాతావరణ కేంద్రం పేర్కొంది. ఇక సోమవారం నాడు కృష్ణా, ప్రకాశం, బాపట్ల, గుంటూరు జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వైఎస్ఆర్ కడప, నంద్యాల, కర్నూలు, పల్నాడు, ఎన్టీఆర్, ఏలూరు, పశ్చిమ గోదావరి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, తూర్పు గోదావరి జిల్లాలో భారీ వర్షాలు పడొచ్చని వాతావరణ శాఖ పేర్కొంది.